ఏం bro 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 shoe ఎందుకు అరుస్తా? ఏమైంది బ్రో? ఏ చెట్టు లోపల నుంచి సౌండ్ వస్తుంది చూడండి గైస్, తెలిసింది. అయ్యో గైస్ అరుస్తున్నాడు. అస్త దిగ్బంధనం, ఎక్కడికి పోలేడు. ఏయ్ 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 నాకు తెలుస్తుంది. అదిగో గైస్ ఇక్కడే ఉన్నాడు. గైస్ గైస్ ನೋಡ್ತಿದ್ರಾ? అది ನೋಡಿ, అది ನೋಡಿ గైస్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కీర్తన గారు ముసలాడా
నేను సమాధిలో ఉన్నాను.
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, Keerthana. Hello guys, welcome to Yuva Punch Entertainments. ఇది ఏను అంత ఏంటి అంటే అని చూస్తున్నారు కదా. సో నేను చెప్పాను కదా రుద్రాక్ష మాల వస్తుంది అని. ఆయన నా కోసం కొత్తది తీసిచ్చాడు. కొత్తది కొనుక్కొని వాళ్ళ దగ్గర నుంచి 1000 చేంజ్ ఎంతో అంట. మామూలుగా ఇది ఎంతో చాలా తక్కువ, కానీ పూజలు చేసిండేటివి కాబట్టి 1000 చేంజ్ అంట. సో పూజ ಮಾಡಿರೋದು ಇದು. ಮತ್ತೆ ಅವ್ರಿಗೆ ನಾನು ಕೊಡ್ತೀನಿ ದುಡ್ಡು. ಸೊ ನನಗೋಸ್ಕರ ಹೊಸದು ತಗೊಂಡು ನನಗೆ ಕಳಿಸಿದ್ದಾರೆ. ಸೊ ಶಿವ, lord shiva, ಶಿವ ಹತ್ರ ಇದು ಪೂಜೆ ಮಾಡಿರೋದು. ಶಿವನ దగ్గర పూజ చేసినది. ఇది నా చేతికి కట్టుకొని నేను ఈ పని చేయాలంటే చేతికి కట్టుకోవాలంట. ಕೈಗೆ ಸುಟ್ಕೊಂಡು ನಾನು ಈ ಕೆಲಸ ಮಾಡಬೇಕು. ಸೊ ಎಲ್ಲ ನಾನು ತಗೊಂಡು ಬಂದಿದ್ದೀನಿ. ದಾರ ಮತ್ತು ನೈಲ್ಸು ಎಲ್ಲ ತಗೊಂಡು ರಿಚುವಲ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ. సో భయంకరವಾಗಿರುತ್ತೆ, చాలా భయంకరంగా ఉంటుంది గాయస్. మేకులన్నీ తెచ్చుకున్నా. సో రిచువల్ ఫస్ట్ టైం చేయబోతున్నా, నా చేతితో చేయబోతున్నా. బ్రో ఓకేనా?
అన్న ఓకే అన్న.
కొంచెం భయం పట్టుకుంటుంది అనేసి భయపడకు, ఈసారి నా చేతిలో ఉంది పాపం, ఓకేనా?
ఓకే.
సో లోపలికి వెళ్దామా? ఇవి ఇక్కడే అన్నీ మనకి ఇంకా ఏమైనా కావాల్సినవి ఏమైనా ఉన్నాయా?
అన్న దాంట్లోనే ఉండినా ఇది.
ఓకే, పద వెళ్ళిపోదాం లోపలికి. అట్లే అన్నీ.
రా బ్రో, వచ్చేసేయి, నియర్ బై దగ్గరకు వచ్చేసేయి, నాకు దగ్గరగా ఉంది. గాయస్ నేను మాట్లాడినప్పుడు నన్ను చూపించు, ఓకేనా? గాయస్ ముత్తుస్వామి ని అరికట్టడానికి నేను తెచ్చుకున్న ప్రతి ఆయుధము పనిచేస్తుంది, 100% వర్క్ ಆಗಬೇಕಂತ ಮುತ್ತುಸ್ವಾಮಿನ ಹೇಳ್ತೀನಿ, ನೀಟಾಗಿ ಹೇಳ್ತೀನಿ. ಇವಾಗ ಹಿಂಗೆ ಹೇಳಿದರೆ ಅರ್ಥ ಆಗಲ್ಲ. ಗೇಟು ಗೇಟ್ ಅಂತ తీసేస్తారు బ్రో, గేట్ ಎಲ್ಲ ತಗೊಂಡು ಹೋಗಿಲ್ಲ.
గేట్ తీసేసినారు.
సో ಅದೇ నేను ಗಿಡನ ತೆಗಿದ್ದೀನಲ್ವಾ, ಸೊ ಅದೇ ಪ್ಲೇಸಲ್ಲಿ ಮಾಡಬೇಕು ಈ ರಿಚುವಲ್. ಆ ಕೊಮ್ಮನೆ మొక్కని తీసేసాను కదా, ఇది వచ్చింది. ఎక్కడ తీసింది మనం
ఇక్కడ
ఇదే ఆడ కదా, ఇదే
చెట్టు ఉంది.
కొమ్మ తీసినాము మనం.
కొంచెం హైట్గా కూడా ఉంది. కొంచెం హైట్గా కూడా ఉండింది ఆ రోజు.
సరే గాయస్, మేమంతా ఇదే స్పాట్ ನಾವೆಲ್ಲ ಪ್ಲ್ಯಾನ್ ಮಾಡಿಕೊಂಡು ಮಾಡ್ತೀವಿ. ಸೊ ಮತ್ತೆ ಬರ್ತೀವಿ ವಿಡಿಯೋದಲ್ಲಿ, ఓకేనా బ్రో? కట్ చేసేసే బ్రో, మనం నీట్గా సెటప్ చేద్దాం. గాయస్ ఇక్కడ చూడండి, ఇదే ఆ కొమ్మ, నేను పీకిన కొమ్మ వేరు. ಅದು ನಾನು ಗಿಡನ ತೆಗೆದಿನಲ್ವ, ಅದು ಒಳಗಡೆ ಇರೋದು ಇದು 1 2 1 2, ಇದು 1, ಇದು 2. సో అదొకటి ఇదొకటి, రెండు పీకాను నేను. సో ఇదే పార్ట్. సో రిచువల్ ఫినిష్ చేసినాక, అది చక్రం వేసేసాక నేను మళ్ళీ వీడియోలోకి వస్తాను, మొత్తం ఫినిష్ చేసుకొని, ఓకేనా? ఓకే. హలో గాయస్, స్టార్ట్ ಮಾಡಿದ್ವಿ. ಇದು ಭಯಂಕರ. ಆವಾಗಿಂದ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದರೆ ಅವನಿಗೆ ಗೊತ್ತಾಗ್ತಿದೆ, అతనికి స్టార్ట్ చేస్తుంటే అర్థమవుతుంది. బ్రో వినిపిస్తాను బ్రో, ఇదిగో ఏయ్ తిప్పు బ్రో, నాకు కనిపించట్లే. లైట్ డిమ్ అయింది, ఏది కనిపిస్తుందా?
ఇదిగో అక్కడ ఉంది.
బాగా కనిపిస్తుంది బ్రో,
అక్కడ ఉంది.
లైటింగ్ నీట్గా ఉంది కదా, లొకేషన్ కనిపిస్తుందా కెమెరాలో?
లొకేషన్.
ఇటు వచ్చేసి గాయస్, వన్ సౌండ్ చూసారా? ముత్తుస్వామి ఈరోజు నిన్న అరికట్టడానికి వచ్చాను. సుజాత గారు మీరు ఇక్కడే ఉన్నారు కదా, మీకు ఇబ్బంది ఏం లేదు కదా? వన్ నుంచి గాయస్ ಎಲ್ಲರೂ ಬೈದಾರೆ, అందరూ తిట్టారు నన్ను, ఎందుకు అది గిడాన్ని పీకేసావు అనేసి. సో ఆ కొమ్మని మొక్కని పీకేసావు అని నాకు బాధ వేసింది. నాకు తెలియదు కదా, మోసపోయా. ಅವನು ಮೋಸ ಮಾಡಿದ್ದಾರೆ ಗಾಯ್ಸ್, ಆ ಥರ ಮಾಡಿದ್ದಾರೆ. ಸೊ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ನಾನು ಇವಾಗ ಈ ಕೆಲಸ ಮಾಡಿ ಎಷ್ಟೇ ಆದರೂ ಈ ಬ್ರೋ ಏನది నల్లగా కొమ్మదే?
ఇది కవర్.
సరే నాకు చూపి బ్రో, నన్ను చూపి. గాయస్ రండి చూపిస్తాను. సో కనిపిస్తుందా మొత్తం బ్రో?
మొత్తం కనిపిస్తుంది.
ಸೊ ಏನಂದರೆ ಇವಾಗ ಅವರು ಇದು ಮ್ಯಾಟರ್ ಅಲ್ಲ, ಇದು ಮ್ಯಾಟರ್ ಅಲ್ಲ. ಬಟ್ ಏನಂದರೆ ಇದು చక్రದಲ್ಲಿ ఫస్ట్ తెలుగులో చెప్పేస్తాను. ఈ చక్రం లోపల ఈ మిడిల్లో నేను పీకింది ఇక్కడే. సో ఈ మిడిల్ నుంచి అతని ప్రాణం ఆత్మ ఇది లాక్కుంటుంది, శరీరం లాక్కుంటుంది. లోపల ఉన్న డెడ్ బాడీ ఉంది కదా, సో అది ఈ మేకులోకి లాక్కుంటుంది ఆత్మని. ఏయ్ ఏంది బ్రో సౌండ్ అది? ఏం అరుస్తున్నాడు చూడు బ్రో. ఏ వస్తున్నా ముత్తు బ్రో, నీకేం గజ్జల సౌండ్ వస్తుందా? వినిపిస్తుందా?
ఇలా వెళ్ళింది.
నాకు ఇక్కడి నుంచి అనిపిస్తుంది, నాకు కూడా సౌండ్ వినిపిస్తుంది నాకు. లక్ష్మి గారు ఇక్కడే ఉన్నారు మీరు? సరే సుజాత గారు, నాకు లక్ష్మి గారు అని అసలు అలవాటు అయింది కదా. సుజాత గారు మీకేం కాలేదు కదా, మీరు బాగున్నారా? ಅವರು ಹೆಂಗಿದ್ದಾರೆ ಹೇಗಿದ್ದಾರೆ ಅಂತ ಗೊತ್ತಿಲ್ಲ. సో ನಾನು స్టోరీ ಹೇಳ್ಬಿಡ್ತೀನಿ ఫస్ట్. ఏనాದ್ರು ఏ సౌండ్ వచ్చినా నేను పట్టించుకోను, స్టోరీ ఫినిష్ చేస్తాను. సో నెక్స్ట్ లాస్ట్ టైం కూడా నేను స్టోరీ సరిగ్గా చెప్పలేదనేసి కొంచెం బాధపడ్డారు. సో ఇవాగ ಏನಂದರೆ ಈ ಒಳಗಡೆ ಇರೋ బాడీ ఆత్మన వాడి ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మని ఇక్కడ తీసేసుకుంటుంది. సో ఈ మేకులోకి వస్తుంది. ఈ మేకు నుంచి బయటికి పోలేకుండా ఈ అన్ని మేకులు పట్టేసుకుంటాయి. అర్థమైనా? అష్టదిగ్బంధనం అంటారు, అష్టదిగ్బంధనం అంటారు దీన్ని. సో ఆ అష్టదిగ్బంధనం నుంచి మేకు మధ్యలోకి వస్తుంది. ఆ మేకు మధ్యలోకి రాగానే మనకు ఆ సౌండ్ నియర్ బై తెలుస్తుంది, నియర్ బై తెలుస్తుంది. అప్పుడు ఈ మేకుని ఇదే చేత్తో ఈ రుద్రాక్ష ఉన్న చేత్తో నేను దీన్ని పెరికేయాలి. అప్పుడు ఆ పవర్తో ఇలాగే ఉండిపోద్ది. సో అక్కడ లోపల ఒక చెట్టు ఉంది కదా, పులి కనిపించిన చెట్టు ఉంది ఒక చెట్టు. ఆ చెట్టుకి నేను ఈ రెండు చేతులతో ఒక మేకు పట్టుకొని లోపలికి చెక్కేయాలి. సో 2-3 డేస్ అక్కడే ఉండిపోతాడు ఆ బాడీ, ఆ ఆత్మ 2-3 డేస్ ఉండిపోద్ది. అప్పుడు విడు విడు అదిగో బ్రో, రే నీకు అర్థమవుతుంది కదా, ನಿನಗೆ ಚೆನ್ನಾಗಿ ಅರ್ಥ ಆಗ್ತಿದೆ, ನನಗೆ ಅರ್ಥ ಆಗ್ತಿದೆ, ನಾನು ಬರ್ತಿದ್ದೀನಿ, నన్నంతగా మోసం చేసావు. ఓకే నేను వస్తున్నా గాయస్. ಇದು ಅಷ್ಟ ದಿಗ್ಬಂಧನ ಒಳಗಡೆ ಇರೋ ಬಾಡಿ ನಾನು ಹೇಳೋ మంత్ర ಇದೆ అల్వా, మంత్రం ఉంది కదా గాయస్, అది నోటితో పలకాలి. అతని చెవిలో నాకు చెప్పాడు ఫోన్లో. సో ఆ మంత్రం బయటికి చెప్పకూడదు. సో ఆ మంత్రము రెండే రెండు లైన్లు ఉంది, అది కనీసం ఒక 5 టైమ్స్ పలకాలంట. అప్పుడు సౌండ్స్ ఎక్కువ వస్తాయి, ఓకేనా? ఆವಾಗ సౌండ్స్ జాస్తి బರುತ್ತೆ. సో ನಾನು ಮಂತ್ರ ಹೇಳ್ತೀನಿ. ಆ ಬಾಡಿ, ಈ ಒಳಗಡೆ ಇರೋ ಬಾಡಿ ಆ ಆತ್ಮ ರಿಸೀವ್ ಮಾಡ್ಕೊತಾರೆ. ಆವಾಗ ಇಲ್ಲಿ ಸಿಕ್ಕೊಂತದೆ. ಸಿಕ್ಕುವಾಗ ಸೌಂಡ್ ಇಲ್ಲೇ ಬರುತ್ತೆ, ಹತ್ರ ಬರುತ್ತೆ ಕ್ಯಾಲ್ ಅನ್కుంಟಾ. ಸೊ ಆವಾಗ ನಾನು ಈ ಕೈಯಿಂದ ನಾನು ತೆಗಿ ಆ ಮರ ಇದೆ ಅಲ್ವಾ, ಹುಲಿ ಕಾಣಿಸಿದ ಮರ ಇದೆ ಒಂದು, ಆ ಮರಗೆ ನಾನು ಈ ನೈಲ್ನ ಹಂಗೆ ಇಡ್ತೀನಿ. ಸೊ ಆವಾಗ 3 ಡೇಸ್ ಚಾನ್ಸ್ ಇರುತ್ತೆ. ಸುಜಾತ ಅವರು ಹೊಟ್ಟೋಗ್ತಾರೆ, ಫ್ರೀಡಮ್ ಬರುತ್ತೆ. సుజాత గారికి ఫ్రీడమ్ వస్తుంది, తను వెళ్ళిపోతుంది. ఇది గాయస్ మీకు అర్థమైందా స్టోరీ? సో అష్టదిగ్బంధనం నేను చేయబోతున్నా మంత్రం, ఓకేనా బ్రో? అక్కడ కూర్చో బ్రో, జాగ్రత్తగా ఉండు. నిన్ను అటాక్ చేయాలని సిచ్యువేషన్ వస్తుంది. నీకేమైనా అయితే బ్రో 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 అని నేను అక్కడి నుంచి పరిగెత్తద్దు, నువ్వు అక్కడే ఉండు, ఏం కాదు, ఓకేనా?
ఓకే.
రెడీ బ్రో, కనిపిస్తుందా?
ఓకే అన్న.
ఇప్పుడు ఓకేనా? ఇది కూడా కనిపించాలి, నేను కనిపించాలి, రెండు కనిపిస్తున్నాయా?
ఓకే అన్న. రెండు కనిపిస్తాయి అన్న.
ఓకే, నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడితే నాకు వినిపిస్తుంది, ఓకేనా బ్రో?
ఓకే. ఓకే అన్న.
ఏ రియాక్షన్ అయినా గట్టిగా ఇవ్వు, నో ప్రాబ్లం, ఓకే. సౌండ్ వినిపిస్తుందా?
అన్న వస్తుందన్న.
నా మంత్రము 5 టైమ్స్ చెప్పమన్నారు, 1 టైం ఫినిష్ అయింది. సో నేను ఫింగర్స్ చూపిస్తుంటా, ఫింగర్స్ ತೋರಿಸ್ತಿರ್ತೀನಿ. ಸೊ ಎಷ್ಟು ಸಾರಿ ಆಗಿದೆ ಅಂತ, ಓಕೆನಾ? కెమెరా కెమెరా దగ్గరికి వచ్చాడు బ్రో. గాయస్ 3 మంత్ర మాత్రం ಹೇಳಿದ್ದೀನಿ ನಾನು. నీకు పక్కన వచ్చినట్టు అనిపించలే, నాకు ఇక్కడే వచ్చినట్టు అనిపిస్తుంది బ్రో.
ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది,
వచ్చింది ఇక్కడికి, పట్టుకో. నాలుగో మంత్రం, నాలుగోది మధ్యలోనే ఆపేసా, మళ్ళీ స్టార్ట్ చేయాలి మా నాలుగో నుంచి. బ్రో ఇక్కడే ఉన్నాడు బ్రో,
నా దగ్గరికి వస్తుంది.
ఇక్కడే ఉన్నాడు బ్రో. గైస్ గైస్ ఇల్లే ఇదానే. ఏ ఏ ఏ లేసే బ్రో లేసే. ఐదో మంత్రం చదువుతున్నా, ఐదో మంత్రం చదువుతున్నా గైస్. ఆహా ఏయ్ ఏంది బ్రో ఇట్లా పోయింది బ్రో. ఇక్కడికి వచ్చాడు బ్రో, ఏడున్నావు? ఏ ఏ ఏ నువ్వు వచ్చావు కదా, ఇక్కడే ఉన్నావు, ఇక్కడ ఉన్నాడు గైస్, నాకు తెలుస్తుంది. అదిగో గైస్ ఇక్కడే ఉన్నాడు గైస్. గైస్ ನೋಡ್ತಿದ್ರಾ? అది ನೋಡಿ, అది ನೋಡಿ గైస్. ఏయ్ bro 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 ఇక్కడ చూడు బ్రో, బ్రో ఇక్కడ చూడు బ్రో, సౌండ్ సౌండ్ చూడు బ్రో, సౌండ్.
వచ్చింది, వచ్చింది.
ఏ ఏ ఏ ఏ బ్రో బ్రో జరుకో, నా కెమెరా పట్టుకో, నన్ను వెంబడించు. Bro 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 ఎటు చూడు, సౌండ్ చూడు బ్రో.
అన్నా
రా బ్రో రా బ్రో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నన్ను వెంబడించు, నన్ను వెంబడించు. జాగ్రత్త బ్రో,
ఓకే
నాతో పాటురా. గైస్ చూసురా, చూడండి, అది చూడండి బ్రో, వైబ్రేషన్ చూడు బ్రో, అటు చూడు, ఏం కదులుతాను బ్రో.
అన్నా అదురుతుందన్నా.
గైస్ ನೋಡ್ತಿದ್ರಾ ಆ ವೈಬ್ರೇಷನ್ ನೋಡಂడి. ಯಮ್ಮ, ಇಷ್ಟು ಪವರ್ ಇರುತ್ತೆ ಅಂತ ನಂಗೆ ಗೊತ್ತಿಲ್ಲ. ಏಯ್ ಗೈಸ್, muthu swamy, muthu swamy ನನ್ನ ಕೈಯಲ್ಲಿದ್ದಾನೆ, నా చేతిలో ఉన్నాడు గైస్ వాడు ముత్తుస్వామి. సుజాత గారు, సుజాత గారు, సుజాత గారు, మీకు విముక్తి ఇవ్వడానికి నేను చేస్తున్నా బ్రో.
అన్నా
నాతో పాటు రావాలి బ్రో.
ఓకే అన్నా
బ్రో ఫుల్లు ఇక్కడంతా నవ్వేస్తుంది నాకు.
అదురుతుంది.
కాదు నవ్వ నవ్వ దురద దురదలాగుంది. ఓకేనా బ్రో?
Okay okay.
Careful bro. నేను చెట్టు చూశాను, అతను వీడియోలో చూశాడంట ఆ చెట్టు. జాగ్రత్త బ్రో, పాములు ఉంటాయి. ఈ చెట్టు బ్రో కొట్టమన్నాడు. ముత్తు ఏమనుకోద్దు, ఈ చెట్టుకు నువ్వు ఒక 2-3 రోజులు ఉంటే ఫినిష్ అయిపోద్ది. ఓకే బ్రో, నాకు ఈ టార్చ్ పట్టుకో. వీని వైబ్రేషన్ ఆపినాడు బ్రో, వీనికి అర్థమైపోయింది. బ్రో టార్చ్, నాకు స్టోన్ కావాలి, ఒక రాయి కావాలి బ్రో. వినిపిస్తుందా బ్రో?
కిర్ర
అరుస్తుంది, కిర్రన్ సౌండ్. భయపడద్దు, కిర్రన్ సౌండ్ వస్తుంది. లైట్ బ్రో, లైట్
ఇక్కడ
అది కాదు, ఇట్లీ బ్రో ఇది పట్టుకో. లైట్ ఏమైనా ఉన్నాయి పురుగులు? ఓకే వీడియో పడేద్దామా? గైస్ అరుస్తున్నాడు, అస్త దిగ్బంధనం, ఎక్కడికి పోలేడు. ఏది సౌండ్ చేస్తున్నావా? లోపల నుంచి వస్తుంది, చెట్టు లోపల నుంచి. బ్రో పాలు వస్తుంది బ్రో దానిలో, చూడు బ్రో కనిపిస్తుందా పాలు? గైస్ లిక్విడ్ పడుతుంది ఈ చెట్టుది అనుకుంటున్నా, మరాది అనిస్తుంది. వాటం లేదు చాలా కదా ఏం బ్రో.
ఓకే.
ఇప్పుడు చివరిగా ನಾನು ಲಾಸ್ಟಾಗಿ ನಾನು ಮಾಡ್ತಿದ್ದೀನಿ ಒಂದು బ్రో, దూరం బ్రో. 1 2 3. చెట్టు లోపల నుంచి సౌండ్ వస్తుంది చూడండి గైస్, తెలిసింది? అయ్యో వినిపిస్తుందా? చెట్టు లోపల ఉంది బా బ్రో. ఇమాజిన్ చేయి బ్రో, ఏముంది బ్రో ఇది ఫీలు. 3 టైమ్స్ ఆ పదం నేను ఫినిష్ చేస్తా.
సౌండ్ వస్తుంది.
ఏయ్ బ్రో అదురుతాను బ్రో.
బ్రో బ్రో
అన్నా
నా లోపలికి ఏదో వచ్చింది బ్రో. నన్ను ಒಳಗಡೆ ಏನೋ ಬಂದಿರೋ ಥರ ಇದೆ. నా లోపలికి ఏదో వచ్చింది. ఏయ్ బ్రో చూసారా బ్రో? ఇది ఫినిష్ అయింది. మంత్రం ఫినిష్ అయింది. వెళ్ళిపోదాం బ్రో.
అన్నా ఓకే అన్న.
వెళ్ళిపోదాం బ్రో. టార్చ్ నాకు టార్చ్ ఇచ్చి ఇట్లా చూపి చెట్టుకి. వా బ్రో వినిపిస్తుందా?
అన్నా ఇదిగో అన్న అక్కడ.
అయ్యో ఇటు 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 ఇట్లా కంపల్ కంపల్ సౌండ్ చూడండి గైస్, గైస్ సౌండ్ నడుతుందిరా. ఓయమ్మా ఉన్నా ఏంటి బ్రో అది? అటు చూడు ముత్తుస్వామి.